కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడిచిన రైతులకు చేసింది ఏమీ లేదని, ఏ ఒక్క గ్రామంలో కూడా 100% రుణమాఫీ కాలేదని షాద్నగర్ నియోజకవర్గ బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు, మాజీ ఎంపీపీ రవీందర్ యాదవ్ అన్నారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్లోని తహసీల్దార్ కార్యాలయం ముందు రైతు భరోసా నిధుల కోతపై నిర్వహించిన బీఆర్ఎస్ ధర్నాలో ఆయన మాట్లాడారు. ఎన్నికలకు ముందు రైతు భరోసా ద్వారా ఎకరం భూమికి 15 వేలను పెట్టుబడి సాయం అందిస్తామని చెప్పి, నేడు 12 వేలు ఇస్తామని చెప్పడం రైతులను మోసం చేసినట్లు కాదా అని ఆయన ప్రశ్నించారు. పెద్ద పెద్ద సభలు పెట్టి జాతీయ నాయకులతో రైతులకు అడ్డగోలుగా హామీలు ఇచ్చి, దేవుళ్లపై ఓట్లు వేసి, చివరకు ఆర్థిక పరిస్థితుల పేరుతో తెలంగాణ రైతాంగాన్ని నెట్టింట ముంచేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రయత్నిస్తుందన్నారు. ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చి, అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు మాట మారుస్తూ తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్నారని అన్నారు.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం డిసెంబర్ 3 తారీఖు తీసుకుంటే 5,000, డిసెంబర్ తర్వాత తీసుకుంటే 7,500. ఏదైతే బోగస్ నినాదాన్ని ఎత్తుకొని ఎన్నో అబద్ధాలు చెప్పి రైతులని, మహిళలని, ఈ రాష్ట్ర ప్రజలందరినీ కూడా మోసం చేసి అబద్ధాలు చెప్పి ఈ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం గడిచింది. సంవత్సరం వరకు కూడా ఈ రోజు అధికారికంగా ఏ ఒక్క కార్యక్రమం, ఏ ఒక్క సంక్షేమ పథకం అమలుకు రాలేదని సందర్భంగా తెలియజేస్తున్న మిత్రులారా.
రాజు లేవు. ఇవాళ ఆ కాంగ్రెస్ పార్టీ సింబల్ మీద మోసగాళ్ళు తయారయ్యారు. కాబట్టి ఆ మోసాలు చేసి ఆ కాంగ్రెస్ పార్టీ అంటే ఒక మోసగారి పార్టీ, అలాంటి పార్టీ మళ్ళీ తీసుకొచ్చినాం. ఇక మోసపోతాం ఖచ్చితంగా. ఒక్క వ్యాపారం కూడా నడవనటువంటి పరిస్థితులు ఇవాళ రియల్ ఎస్టేట్ హైదరాబాద్ తోటి హైదరాబాద్ అంతా నాశనం చేసే వరకు ఎవరైనా పెట్టుబడి పెట్టడానికి కూడా రానటువంటి పరిస్థితి చేసిండ్రు. కనుక ఇలాంటి వాళ్ళకి మనం కంపల్సరీ వచ్చే ఎన్నికల్లో ఎంపీ.
ఒక పట్టదారులకే కాకుండా కౌలు రైతులకు కూడా మీరు ఇస్తామని చెప్పారు. ఇప్పుడు కూడా మీ దగ్గర ఎలాంటి శాస్త్రీయత లేనే లేదు. పట్టదారులకు ఏమి ఇస్తారు, కౌలు రైతులకు ఎట్లా ఇస్తారు, కౌలు రైతులను ఎట్లా గుర్తిస్తారు, దేని ప్రకారం మీరు ఇస్తారు అనేది ఏది లేదు. ఒక మామూలు మనిషి ఇదే రైతు అబద్ధం మాట్లాడితే మీరు ఎన్నో విధాలుగా చూస్తుండ్రు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రానికి మేనిఫెస్టోలో పెట్టారు మీరు. సోనియా గాంధీని, రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని తీసుకొచ్చి స్టేజ్ల మీద చెప్పించారు మీరు. 15,000 రుణమాఫీ ఇస్తామని, ఏది రైతు భరోసా ఇస్తామని చెప్పేసి. ఎక్కడ పోయింది అంటే మీ మాటలన్నీ అబద్ధాలు నేనే కనిపిస్తుంది కదా. ఏది కూడా మీరు మాట ప్రకారం నిలబడరు. ఇట్లాంటి వ్యక్తులు రేపు రైతుల ముందలు తీసుకొస్తారా? కాలేసినప్పుడు మీకు అప్పు గుర్తు రాలేదా? పెన్షన్లు ఎక్కువ పెంచుతామన్నప్పుడు మీకు అప్పు గుర్తు రాలేదా? భరోసా ఎక్కువ పెంచుతామన్నప్పుడు మీకు అప్పు గుర్తు రాలేదా? స్కూటీలు ఇస్తామన్నప్పుడు మీకు అప్పు గుర్తు రాలేదా? ఈ ప్రాజెక్ట్స్ అన్ని ఎన్ని ఎక్కడొక్కడ తుప్పుపట్టే పరిస్థితి తీసుకొచ్చినప్పుడు మీకు అప్పు గుర్తు రాలేదా? ఇన్ని రకాల మోసాలు చేసి, ఇన్ని రకాల అబద్ధాలు చెప్పి, ప్రభుత్వాలే అబద్ధాలు చెప్తున్నప్పుడు ఇంకేమని చెప్పుకోవాలి మనం? ఏదైనా మంచైనా చెడైనా మీరు ప్రభుత్వానికి పోయి మన బాధలు చెప్పుకుంటాం. కానీ ప్రభుత్వాలే మన మీద వచ్చేసి పిడుగులేస్తుంటే, మనం చెడ్డకోలలు తీసుకొని మనం తోముతుంటే ఇంకెవరిని చెప్పుకోవాలనే పరిస్థితి కూడా లేకుండా.